అందరికీ నమస్కారం. Sri Arun Kumar tours and travels వారి బస్సు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున మహాశివరాత్రికి కాశీయాత్రకు బయలుదేరుతుంది. కాశీయాత్ర మొత్తం ఇరవై ఒక్క రోజు ఉంటుంది. ఇందులో మనం చూసే క్షేత్రాలు మొత్తం ఇరవై ఒకటి ఉంటాయి. ఈ యాత్రకు అయ్యే ఖర్చు మొత్తం పద్దెనిమిది వేల రూపాయలు. ఇందులో బస్సు, ఉదయం టీ, కాఫీ, టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిను, మూడు పూట్ల మూడు హాఫ్ లీటర్ వాటర్ బాటిళ్ళు ట్రావెల్స్ వారే ఇవ్వబడును. అదనంగా ఈ యాత్రలో రూమ్ ఛార్జీలు, మా వెహికల్ వెళ్ళిన చోట ఆటో ఛార్జీలు యాత్రికులే భరించవలెను. మహాశివరాత్రి ప్లస్ కుంభమేళ కూడా, త్రివేణి సంగం కుంభమేళ కూడా ఈ యాత్రలో కలిసి రావడం జరుగుతుంది. రెండు ఒకేసారి. ఈ యాత్రలో చూసే క్షేత్రాలు మొదటగా అన్నవరం, సింహాచలం, అరసవిల్లి, శ్రీకూర్మం, శ్రీముఖలింగం, భువనేశ్వర్, కోనార్క్, పూరి, సాక్షిగోపాలం, ధవళగిరి, ధవళగిరి నుంచి కలకత్తా, బేలూరు మఠం, గయా, బుద్ధగయ, త్రివేణి సంగం, సీతామఢి, అయోధ్య, నైమిషారణ్యం, కాశీ ఈ యాత్రలో చూసే క్షేత్రాలు. ఈ యాత్రకు ఎవరైనా రావాలనుకుంటే అరుణ్ కుమార్ ట్రావెల్స్ వారిని సంప్రదించండి. వారి phone number nine five zero four five nine double seven double seven. మరొక్కసారి nine five zero four five nine double seven double seven నెంబర్ని సంప్రదించండి. యాత్ర బుకింగ్ స్టార్ట్ అయింది. కాశీలో తొమ్మిది రోజులు ఉండేలాగా ప్లాన్ చేసాం. తొమ్మిది రోజులు ఉండడం అంటే తల్లి గర్భంలోంచి మళ్ళీ పుట్టినట్టు కాశీ క్షేత్రంలో ఉండడం అంటే. ఈ యాత్రకు ఎవరైనా రావాలనుకుంటే అరుణ్ కుమార్ ట్రావెల్స్ వారిని సంప్రదించండి. నమస్కారం, ధన్యవాదములు.